అదే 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 ఏం గౌట్సప్ ఆ ఎల్లో టీషర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు ఆడ లాస్ట్ ఆయన పేరు లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా అని పేరేంటి గౌట్సప్ని టీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 ఆ మంచిది మంచిది లక్ష్మయ్య సంతోషం నీ పేరు ఏం పేరు లక్ష్మీ సార్ నీ పేరు లక్ష్మి ఆ యెల్లో టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడ అక్కడ ఆ కొనకున్నాడు చూడు పసుపు పచ్చ అవుతుంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమద్దు సరే సరే మర్చి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా పొద్దుగాలు ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తువాడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అయితే సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లు ఎక్కాలసార్లు సార్ త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ తోసుకో వేయి మిగులుతుందా వేయ అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కొక్క రోజు ఏం రావు ఒక్కో రోజు వస్తాయి మళ్ళీ అట్ట కష్టంగా అది ఇల్లెట్ట నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కుల పని చేసుకోవాలి కదా సార్ మాకు ఏం ఆధారం లేదు కదా సార్ ఊర్లో బెల్ట్ షాప్లో దెబ్బ మీ మీద ఏమన్నా ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాప్లు వచ్చినాయి కదా అవి ఏమన్నా మన లేవు సార్ లేవు సార్ మన మీద ఏమో ప్రభావం ఏం లేదు బెల్ట్ షాప్ కూడా లేదు సార్ ఓకే అదే అట్లా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతిస్తున్నాయి కొంచెం ఊర్లల్లో తీస్తలేవు మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనకు మేలు అయింది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళీ కాదు అందుకే అంటున్నాయి రాకుండా ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించినాం మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్ననే సార్ కలిసిన మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్న ఒకడే ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వానకాలం వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంట వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రాదు సార్ కళ్ళు రాదు అంటే తాటి సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు ఇక ఇంకేముంది మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది నువ్వు ఏదన్నా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకోవగానే మర్చిపోతాం మేము నేను అడిగితే నిన్న నాకు సార్ చెప్పు సార్ పెద్దసారి వచ్చిన చెప్పినా నువ్వు చెప్పావా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితోటి మళ్ళీ రీయూజ్ మనకు ప్రాఫిట్ వస్తలేదు నీకు పెట్టడం వల్ల సురేఖకు వచ్చిందా మరి సార్ వన మహోత్సవాలు పెట్టారు అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఇతర చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బాగానే ఉంటది కదా ప్రాఫిట్ వస్తుంది మట్టండి ఇప్పుడు రోడ్ ప కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాడుతురు కదా అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు నాడుతురు కదా దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లుంటుంది ఉపయోగం ఉంటుంది కదా ఒకసారి ఎవరు వచ్చారు అధికారులు మనస్తే సార్ శ్రీధర్ అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఫారెస్ట్ మాట్లాడుతు మాట్లాడించి నాకు చెప్పు అంటే ఇప్పుడు ఈ చాలా పని చేసింది సార్ నా పేరు సురువు ఆ కిష్టాయ చెప్పు ఈ షాప్ మంచిగా పని చేస్తుంది సార్ ఈ పాస్ అయినాయి పర్వాలేదు మా సీస్ అయిన పనిచేసి సార్ పాస్ మార్క్ వేసినవా దానికి మంచిగా ఉన్నాయి సార్ పాస్ అయింది ఓకే ఓకే మాకు బండ్లు లేవు సార్ బండ్లు కావాలి ఓపెడ్ బండ్లు బండ్లు సార్లు దూరమున్నాయి పోనీకి ఇబ్బంది సార్ బండ్లు కావాలి మాకు చెట్టు పెట్టుకుంటాం అనుకోని ఒక ఐదు ఎకరాల భూమి ఇవ్వండి సార్ చెట్టు పెట్టుకుంటాం మేము చెట్టు నాటుకుంటాం ఓకే ఓకే తప్పకుండా పట్టదారు అన్ని చెట్లు బీకేస్తున్నారు సార్ అన్ని ప్లాట్లలో మొత్తం లేకుండా అలాంటి ప్రాబ్లం ఉంది ఇక్కడ రియల్ ఎస్టేట్ వచ్చినా కొద్దిగా చెట్లు పోతున్నట్టున్నాయి కదా అన్ని రోడ్ల పక్కన షెట్లు పెట్టించేది ఏర్పాటు చేపిస్తే రియల్ ఎస్టేట్ లేఅవుట్ చేసినా కూడా కొన్ని షెట్లు పెట్టమని కండిషన్ పెట్టిస్తుండు రోడ్లంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా గతంలో అప్పుడు కోటి వరాల ఇచ్చారు కాదు వెనకటికి వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపెట్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడ నెలకు ఓకే ఓకే మంచిది మా మంచిది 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 లక్ష్మి అదే ఈగలు పెత్తాయంటే ఈగలు ఎమ్మడి పడితే సారు ఆ తాడినిట్ల దాపా తప్ప దిగినా కానీ ఇది మంచి పని చేసింది నిన్న అంటే పైకి ఎక్కినప్పుడు తేనె తట్టెలా పడ్డా కూడా తొందర తొందర దిగడానికి పరిగెత్తింది ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మాకు నేను పైకి అక్కడ రెండు పాములు ఉన్నాయి అంటారు అట్లా అంటే మంచిది తప్పకుండా మోపాడ్ ఒకటి చెట్లు పెట్టేది రెండు రోజులను తర్వాత ఏమన్నా ఏమన్నా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి ఏం లేదా ఏమో ఇంకోటి కూడా అంటే సరే వేదిక మీద తమరు విజ్ఞప్తి చేస్తాం కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసే కంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా ఇప్పుడు నీరా మరి నీరావి కొన్ని వచ్చినాయి దాన్ని ఎక్కడికక్కడ లోకల్గా కొన్ని షాపులు ఏమన్నా పెట్టుకోవడానికి ఏదన్నా చూడండి సొసైటీలకు టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటటువంటి మనం ఏమన్నా ఉంటుంది ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లో కొంచెం జిల్లాలల్లో కూడా ఎక్కడైనా నమస్కారం సార్ సీఎం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ నా పేరు నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్ గౌడ్ చెప్పు ఒకటి ఇప్పుడు ఈ వెంచాలు అన్ని భూములు అన్ని వెంశాలు చెట్లన్నీ వీకేస్తున్నారు సార్ అయితే చెట్లు తక్కువైపోతున్నాయి చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే కొద్దిగా ఇట్లా ఇట్లా సతాయిస్తున్నారు మమ్మల్ని అవునా దానికి మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చేలా చెట్లు పెట్టుకొని మేము అందులో ఓకే ఒకటి చెట్లు దూరం అవుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏమైనా మాకు ఏదో మా దాని మీద ఆలోచన చేద్దాం పిల్లల్ని బాగా చదివింది దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి సరే మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్దోళ్ళని చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది రెండోది ఏదన్నా బిజినెస్ పరంగా ఏదైనా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తూ ఉపయోగపడుతుంది అంటే ప్రతిపాదన మంత్రి గారికి కూడా చెప్తాను నేను దాని ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం మూడోది ఇప్పుడు కొత్తగా రోడ్లు బాగా వేస్తున్నాం రోడ్లు కానీ వనాలు పెంచేది కానీ మిగతా షర్ట్లతో పాటు ఈ షెట్లు కూడా పెంచేటట్టు దాన్ని ఏందో ఒకసారి నేను చూసి దాని మీద ఏం చేయాలను వనాలు పెంచేటట్టు చూద్దాం ఒకవేళ ప్రభుత్వం భూమి అంటే ఎకరాలు పది ఎకరాలు ఇవ్వాలంటే భూములు అడ్డగోలుగా ధరలు పెరిగినాయి ఉన్న భూములు అని అక్కడిక్కడ పోతున్నాయి కాకపోతే ఏంటంటే రోడ్లు రోడ్ల పక్కన ఎక్కడెక్కడైతే లేఅవుట్లు వస్తే ఈ షెట్లేదు ఏంటో దాని ఏదైనా ఒక పద్ధతి చేద్దాం సరేనా ఓకే ఓకే నరసింహ గౌడ్ రైట్ మంచి సంతోషం వాళ్ళకి ఇది కనిపెట్టిన వాళ్ళకైతే ఇచ్చి తెచ్చి తోలు